రాజురా ఇట్రా, ఇటు
ఇది ఎవరు లేరే, మేము ఇప్పుడు దిగాం కదా, మీరే అటుకోండి అందరు.
ఇటు రా, ఇటు కుర్చీ ఎదురా.
ఇటు చూడు నాన్న ఒకసారి. ఇలాలి సాధారణంగా అయితే వెల్మ ఐక్యత ఇట్లా ఇల్లాలి. ఇలా ఒకరు ముందుకు రాండి, ఒకరు గ్యాప్ ఉన్నది ఇక్కడ, పెద్ద మనుషులు ఉంటే ముందుకు రాండి.
అన్న మీరు
ఆయన ఒక ముఖ్యమంత్రి హోదాలుండి రేవంత్ రెడ్డి గారు, ఆయనకి ఏదైనా పగుంటే మా కులంలో కూడా ఎవరన్నా ఉండొచ్చు, పార్టీ పరంగా ఉండొచ్చు. ఆయనను పట్టుకొని ఇద్దరు ఇద్దరు కలిసి తన్నుకున్నా మాకు బాధ లేదు. కానీ జాతిని మొత్తం telangana జాతిని అంటుండంటే మా బాధ ఎంత ఉంటుందో అర్థం చేసుకోరు మీరు. ఇక ముందు ఆయన నోరు నోరు కాపాడుకొని నోట్లో మంచి మాటతో ఉండాలనుకుంటే ఆ విమర్శలు మారి నీకు రాష్ట్రంలో ఎవరైనా ఒక ముఖ్యమంత్రి కాబట్టి అందరినీ సమానంగా చూసుకో. కాకపోతే మాకు ముఖ్యమంత్రి కాదా, నువ్వు నువ్వే ఉంటివా? ఇంతకుముందు మా నాయకులు కూడా ఎంతోమంది ఉండ్రి, రాజాది రాజులు ఉండ్రి, బొబ్బిలి రాజు ఉండే, ఇంకా కొండాల రాయుడు ఉండే, వెంగళరావు గారు ఉండ్రి, సత్యనారాయణరావు, చొక్కారావు గారు ఎంతోమంది ఉండ్రి. నీ జాతిని విమర్శలేదు ఏ రోజు కూడా. ఇక్కడ ఉన్న ఏ కులాన్ని అయినా మేము అన్నదమ్ములుగా మెదిలి వాళ్ళు ఇక్కడున్న JAGTIAL రెడ్డి సంఘంలో కూడా మేము ఎప్పుడు ఎప్పుడు రోజు అనలే. కేసీఆర్ ప్రభుత్వంలో కూడా ఈ రెడ్డిలకి ఎక్కువ స్థానం ఇచ్చి మమ్మల్ని కాపాడేది అయితే లేదు. ఆయన ఉన్నమాట చెప్పాలంటే వాళ్ళ కుటుంబం బతికిందో వాళ్ళు బతికిందో దేశం వరకు ప్రజలకి, కానీ జాతిని తిట్టడం మాత్రం మాకు గుండె నిండా బాధగా ఉంది వాస్తవంగా చెప్పాలంటే. ఈ వయసులో కూడా నాకు నేను చెప్పగానే ఇవాళ అధ్యక్షుడు చెప్పగానే దీన్ని ఎట్లా తీసుకుపోవాలి, స్టేట్ లెవెల్లో తీసుకుపోవాలని స్టేట్ సంఘంతో కూడా మాట్లాడలేదు. ఇవన్నీ ఆరుగురు ఏడుగురు MLA ఉన్న ఏడుగురు కలిసిన వాళ్ళతోని ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్సీలు ఉన్నారు. దయచేసి వాళ్ళని కూడా కోరుతున్నాం, ఇది ఖండించండి, నోరు మూయించండి, లేకపోతే మీరు రిజైన్ చేయండి, పక్కకు పోయి పార్టీ విడిచిపెట్టండి.
భారత రాజ్యాంగం ప్రకారం ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికబడ్డ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇది మొదటిసారి కాదు. ఇప్పుడు మేము ప్రెస్ మీట్ పెడితే స్పందిస్తున్నాం అంటే ఇది నాలుగోసారి. సరే, ఉద్యమ కాలంలో కేసీఆర్ గారు కూడా మాట్లాడి ఉండొచ్చు, ఉద్యమాన్ని రెచ్చగొట్టడానికో telangana సాధించడానికో రకరకాల పదాలు వాడుండొచ్చు. కానీ ఉద్యమానంతరం ప్రభుత్వ అధినేతగా ఉన్నవారు అందరినీ గౌరవించాలి. ముఖ్యమంత్రి గారు నువ్వు కూడా ప్రతిపక్షంలో కూడా మాట్లాడినావు, ఏమని, మీరు ఎంతమంది వెలుమలు అన్నాడు. ఒక కులాన్ని గురించి ఎవరు కూడా మాట్లాడడానికి జంకుతారు. మేము కూడా ఇప్పుడు నీ క్యాస్ట్ గురించి మాట్లాడట్లే. నువ్వు ముఖ్యమంత్రి కాబట్టి ఈ రాష్ట్రానికి గౌరవప్రదమైన పోస్టులో ఉన్నావు. భారత రాజ్యాంగం నీకు ఒక హక్కు కల్పించింది, ఓటు ద్వారా నువ్వు గెలిచినావు కాబట్టి ఉన్నావు. ఉన్నప్పుడు ఏం చేయాలి, నువ్వు అందరినీ సమానంగా చూడాల్సిన బాధ్యత నీ ఉంది. పక్షపాత రహితంగానే ప్రమాణం చేసినావు కదా.
అంటే ఏ జాతిని కించపరచదు కదా. నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు? ఉద్యమం కంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏమన్నావు? బిఏ బస్తా వండితే మిగులుదే అన్నావు. అదే బిఏ బస్తా నువ్వు వండినవో లేదో కానీ అందులోకెళ్ళి ఐదారు ఎమ్మెల్యేలు ఉన్నారు నీ దాంట్లో. విజయరమణారావు, విజయాన్ని మా పెద్దపల్లి విజయాన్ని ఉన్నాడు, గండ్రా సత్యాన్ని ఉన్నాడు, జూపల్లి కృష్ణారావు ఉన్నాడు, ఇట్లా ఆరేడుగురు ఉన్నారు.
రేపు సార్.
ప్రేమ్ సాగర్ అని ఉన్నాడు, మా బల్మూరు వెంకట సోదరుడు మా మండలంలో ఉన్నాడు. మరి వీళ్ళు కూడా గా బియ్య బస్తాలు మిగిలిన వాళ్ళే కదా, ఐదారు ఉన్నారు. మరి వాళ్ళ జాతిని కూడా అన్నావు నువ్వు. నువ్వు నిన్న నిన్న అన్నావు కేసీఆర్ను వ్యక్తిగతంగా మీరిద్దరు ఏం పంచాయతీ పెట్టుకుంటారో పెట్టుకోరు, ఏం కొట్లాడుతారో కొట్టుకోరు, రింగులు వేసుకొని బాక్సింగ్ చేసుకుంటారా, చెప్పు దెబ్బలు కొట్టుకుంటారా, రాజకీయంగా ఏం చేసుకోరు చేసుకోరు. జాతి ఏమన్నా మిమ్మల్ని? మేము నీ జాతి గురించి మాట్లాడట్లేదు. మేము మాట్లాడితే నీకంటే దిగజారి నీకంటే హీనంగా మాట్లాడడానికి మేము కూడా గ్రామాలకి వచ్చిన వాళ్ళమే. కానీ మా తల్లిదండ్రులు మా కులం మాకు సంస్కారం నేర్పింది. మా కులం మా తల్లిదండ్రులు మాకు సంస్కారం నేర్పారు. అరే అనలేం మేము, మేము కూడా అనొచ్చు, అరే పొట్టోడా ముట్టినంతున్నావురా. ఇంకా హార్వర్డ్ యూనివర్సిటీకి ఎటో పోయిండు మొన్న రెండు మూడు కోట్లు ముప్పై కోట్లు ఖర్చు పెట్టి ఈ బూతు మాటలు వేసుకొని ఇక పోయొచ్చింది కూడా మా సొంత మా పైసలు మేము కట్టిన పైసలతోటి పోయినా కాను అక్కడికి telangana ప్రజలు కట్టింది. చిన్నప్పుడు ఒక సామెత ఉన్నది, మంచి స్కూల్ ఎత్తే మంచి మాటలు వస్తాయని. పుట్టి ఉట్టి కొంచెం మా స్కూల్ ఎత్తే తిట్లు నేర్చుకుంటారు పిల్లలని కొంచెం కష్టపడి తల్లిదండ్రులు ఫీజులు కట్టి మంచి స్కూల్ పంపుతారు. నిన్న హార్వర్డ్ యూనివర్సిటీకి పంపారు కోచింగ్, కానీ మళ్ళీ పోతే మళ్ళీ వచ్చి మళ్ళీ గవే బూత్ పురాణం. నువ్వు యావత్ భారతదేశంలో ఒక గొప్పగా ఎదుగుతున్న రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎట్లా ఉండాలి? మా ముఖ్యమంత్రి ఈయన అని చెప్పుకునేటట్టు ఉండాలి. మేము చెప్పుకుంటాం, మా కమ్యూనిటీలో ఉన్న చొక్కారావు గారు కానీ, రత్నాకర్రావు గారు కానీ, ఇందాక అన్న అన్నట్టు జలగం వెంగళరావు గారు అని ఏ రోజు ఎక్కరు కూడా అరే అని అనలేరు వాళ్ళు. నీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కదా, అసలు నీ కాంగ్రెస్ పార్టీ ఏం పార్టీ నీకు తెలిసి ఉంటుంది. మరి నీ పార్టీ గురించి నాకేం సంబంధం? కానీ నాలుగు పార్టీలు మారచ్చినా మళ్ళీ ఇంకో పార్టీలో ఇంకో పార్టీలో పోతావు నువ్వు ఎట్లా అంటున్నావు. కానీ నీ పార్టీలోనే గౌరవంగా ఉన్న మా వెలమ మా జాతి బిడ్డలు ఎదిగిరు కదా, ఏ రోజు ఎవరిని ఇబ్బంది పెట్టలేరు కదా ముఖ్యమంత్రులు అయినా. నువ్వెందుకు ఇంత ఇంతలా దిగజారి మూడోసారి నాలుగోసారి ఇప్పుడు మా జాతిని మాట్లాడడం? నీ సంకుచిత మనస్తత్వంతో కులాల మధ్యన చిచ్చు పెట్టి రాజ్యాంగం కల్పించిన హక్కును కాలరాస్తున్నావు. రాజ్యాంగం మీద ప్రమాణం చేసినావు కదా అందరికి సమానంగా చూస్తా అని. జాతి ఏమన్నా నేను? నీ పార్టీలో మా జాతి వాళ్ళు ఉన్నారు, అవతల పార్టీలో ఉన్నారు, ఇంకా బీజేపీలో కూడా ఉన్నారు. మరి నువ్వు జాతుల మధ్య వైషమ్యాలు పెంచుతావా? ముఖ్యమంత్రి అనేట ఆయన అందరినీ సమానంగా చూడాలి. ఇది ఇలాగే కొనసాగితే తప్పనిసరిగా ఇప్పటికే మేము లీగల్గా అడ్వైస్ తీసుకుంటున్నాం, ఏ విధంగా ఇతని మీద కేసు ఫైల్ చేయొచ్చని. చట్టానికి ముఖ్యమంత్రి కూడా అతీతుడు కాదు. నిజంగానే కేసీఆర్ లంగతనం చేస్తే దొంగతనం చేస్తే నువ్వు నూరు కాకపోతే నీ లెక్క ఫోర్ ట్వంటీ ఆమె లెక్క ఫోర్ ట్వంటీ కేసులు పెట్టుకో. కేసీఆర్ కుటుంబాన్ని మొత్తం జైలు వేసుకుని దగ్గర దమ్ముంటే. మాకు మా మా తల్లిదండ్రులు మా పెద్దలు అట్లా చెప్పలే. ఎవరన్నా వస్తే వయసులో పెద్దోళ్ళు ఉన్నా గౌరవించిన, కుల మత ప్రాతిపదికన ఎవరినైనా వయసులో పెద్దలు ఉంటే గౌరవించమన్నాం. నువ్వు కేవలం జాతిని అవమానిస్తున్నావు. వాళ్ళు నిన్ను జైల్లో పెడితే నువ్వు వాళ్ళని జైల్లో పెట్టు. తప్పు చేస్తే నీ చేతిలో ఉంది కదా, రెండేళ్ళ నువ్వు ఇచ్చిన హామీలు అమలు చేయలేక టాపిక్ డైవర్షన్ కొరకు తాపకొకరిని రెచ్చగొట్టడం, మాట్లాడడం.
అవు రైతుల్లో వెల్మలు ఉన్నారు, కాపాలు ఉన్నారు, డెడ్లు ఉన్నారు, అన్ని వర్గాల వాళ్ళు రైతులు ఉన్నారు. రైతు బంధు ఏమైనా అడుగుతారు, గో గోళీలు మెడలు వేసుకుంటా, కళ్ళు వీకుతా, గుళ్ళు వీకుతా, గీదే నన్ను మాట్లాడేది. ఏమన్నా అంటే జాతి. బిడ్డ రేవంత్ రెడ్డి మీకు ఒక్కటే సవాల్ విసురుతున్నావు, అప్పుడు అనలేక ఇప్పుడు అంటున్నాం. నువ్వు అన్నట్టు ఒక్క బస్తా వండుతావు అండు, ఒక్క బస్తా కాదు ఒక లారెడు బియ్యం అండు, తినిపోతాం, తొక్కిపోతాం. నేను లారెడు బియ్యం అండు మిగిలితే చెప్తా నేను. అంటే వెల్మల్ అంటే ఎంతమంది ఉన్నారు అనుకున్నారు? పదివేల ఐదు వేలు అనుకుంటున్నావు ఏంది? గత చరిత్ర ఘన చరిత్ర కలిగిన వెల్మ జాతి మాది. ఎవరికి అన్యాయం చేయాలి, ఎక్కడ కూడా మేము ఇబ్బంది పెట్టలే, ఎవరిని కూడా తప్పుడు మాట్లాడలే. అడ్మినిస్ట్రేషన్లు ఉన్నాం, సేవల గుణంలో ఉన్నాం, దాతృత్వంలో ఉన్నాం, అనేక మందికి ఆదుకుంటున్నాం. నువ్వెక్కడో కొండారెడ్డిపల్లెకి వెళ్ళి వచ్చి ఈయన జాతి పితనా ఆయన జాతి పితనా ఆయన జాతి పితనా కాదా అనేది నీకు ఆన్లైన్లో పెట్టుకో ఒకసారి పోర్టల్. జాతి పిత ఎవరు? జయశంకరు, రేవంత్ రెడ్డి, ఎల్లయ్య, మల్లయ్య, పుల్ల పది పేర్లు పెట్టు. అలా కేసీఆర్కి ఎక్కువ ఆయన జాతి పిత అవుతారా, నీ లెక్క బూత్ పిత అవుతాడా? మీరు నిర్ణయించుకోర్రి. నువ్వైతే బూత్ పిత అవుతావు ఖచ్చితంగా. బూత్ పిత ఎవరు, జాతి పిత ఎవరు అని పెట్టుర్రి, ఎవరు కొడతారు ఆన్లైన్లో. ఉంది ఆన్లైన్ ఓటింగ్. Telangana కు జాతి పిత ఎవరు, బూత్ పిత ఎవరు అని. నువ్వు నూటికి నూరు శాతం బూత్ పితవే. అరే బూతులు మాట్లాడి మాట్లాడి telangana నాగం చేస్తున్నావు, అభివృద్ధిని కుంటుపడుతున్నది. నువ్వు తీసుకో సీనియర్ల సలహాలు తీసుకో, ఏం మాట్లాడాలో నేర్చుకో. రేవంత్ రెడ్డి గారు, నేను నువ్వు ఒకటే పార్టీలోకి వెళ్ళి వచ్చినాం. పార్టీలు రాజకీయాలు ఎప్పుడు ఉంటాయి, కానీ కులాలు అనేటివి సనాతనంకి వెళ్ళి వచ్చినాయి. వాటిని ఎవరు టచ్ చేయొద్దు. ఇంత కేసీఆర్ గారు కూడా ఎప్పుడు కులాల ప్రాతిపదికన ఏం మాట్లాడాలి. మాట్లాడితే ఆంధ్ర telangana మాట్లాడిండు భావోద్వేగాల ఉద్దేశంతో. రేవంత్ రెడ్డి గారు ఖబర్దార్, ఇట్లనే మళ్ళొకసారి రిపీట్ అయితే ఫస్ట్ మేము మీ పార్టీలో ఉన్న మా ఎమ్మెల్యేలను అడుగుతాం, మీరు నిజంగానే జాతి మీద గౌరవం ఉంటే ఏం ప్రశ్న ఏం చేస్తున్నారని మా ఎమ్మెల్యేలను అడుగుతాం, తర్వాత నీ దగ్గరికి వస్తాం. మరొకసారి ఇలాంటి రిపీట్ అయితే మా ఎమ్మెల్యేలను మా పా మా మా కమ్యూనిటీలో ఉన్న ఎమ్మెల్యేలు కానీ మా ప్రతినిధులు ప్రజాప్రతినిధులు ఎవరున్నా మీ మీ చుట్టూ తిరిగితే ఖచ్చితంగా మేము అప్పుడు ప్రశ్నిస్తాం, ఉత్తి వదిలిపెట్టలేదు. ఇప్పుడు కూడా లీగల్గా ఏ విధంగా అప్రోచ్ కావచ్చు, ఏ విధంగా న్యాయ సలహా తీసుకొని ఖచ్చితంగా కేసు ఫైల్ చేయడానికి ప్రయత్నిస్తాం. కాబట్టి రేవంత్ రెడ్డి గారు మరొక్కసారి ఇది ఫైనల్ అండ్ రిక్వెస్ట్, వార్నింగ్ ఏదైనా అనుకోండి, ఇంకొకసారి మా జాతి కాదు ఏ జాతి గురించి ఏ కులం గురించి నువ్వు చీదగా మాట్లాడినా నువ్వు ముఖ్యమంత్రి కాదు కదా, దేనికి అనర్హుని, వార్డు మెంబర్ కూడా అనర్హుని. ఒక ప్రజాప్రతినిధి ఎవరైనా సరే వార్డు మెంబర్ నుంచి మొదలుకుంటే ముఖ్యమంత్రి ప్రధానమంత్రి వరకు కుల మతాలకు అతీతంగా మీ అడ్మినిస్ట్రేషన్ ఉండాలి, మాట్లాడే విధానం ఉండాలి, గౌరవం ఇచ్చే విధంగా ఉండాలి. అసలు నువ్వు రాజ్యాంగం చదువుకున్నావా? సేమ్ ఇట్లానే బ్లాక్మెయిల్ అవరమెయిల్కి ఏదో రకంగా ఇట్లా వచ్చి కుర్చీ కూర్చున్నావు, అర్థమవుతలేదు. ఎప్పుడు చూడు బూతులు బూతులు బూతులు. మీరు ఆ బూతులు ఆపుర్రి, లేకపోతే పిల్లలకు మొత్తం మళ్ళీ ఒక పుస్తకాన్ని పెట్టుర్రి, telangana బూతుల పదం ఒకటి పెట్టేది. ఎక్కడెక్కడ బూతులు పట్టుకొస్తున్నాడు.
ముఖ్యమంత్రివా లేకపోతే మూర్ఖ మంత్రివా నువ్వు? భారత రాజ్యాంగం ఇచ్చిన హక్కులను కాలరాస్తే ఇతరుల పైన చట్టపరమైన ఇట్లా యాక్షన్ తీసుకుంటారో నీ పైన కూడా తీసుకునే అధికారం ప్రతి పౌరునికి ఉంటుంది.